Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. First of all all friends, good morning friends. ఇది ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయింది అని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఇరవై ఆరు మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక ఆరు మండీలకి సరుకు అయితే దిగుమతి అయింది. అది ఐదు వేల బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక సరుకు దిగుమతి ఐదు వేల బాక్సులు, కొన్ని ఒక మండీకి పది బాక్సులు, ఒక మండీకి వంద, ఒక మండీకి రెండు వేలు, ఒక మండీకి మూడు వేలు అలా దిగుమతి అయితే అయ్యింది. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కనుక ఐదు వేలు రెండు వందలు మూడు వందలు అట్లా దిగుమతి అయింది సరుకు అయితే కనుక. రేట్లు ఎలా ఉంటాయో ఏమో మరి తెలియదు. తెలిస్తే కనుక ధరలు ఇంకొక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.